sankataharachathurthi వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఈ sankataharachathurthi ప్రతి నెల కృష్ణపక్షం అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితినాడు వస్తుంది. ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయం ఏ సమయంలో ఉంటుందో ఆ రోజు సంకటహర చతుర్థిగా పరిగణిస్తారు. ఆ రోజు సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి స్వామికి దీపారాధన చేయాలి. అప్పటి వరకు ఉడికించినవి ఏవీ తినకూడదు. పాలు, పండ్లు, పచ్చికూరగాయలు తినవచ్చు. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, ఇరవై ఒక్క నెలలు పాటించాలి. ఆ రోజు సాయంత్రం దీపారాధన చేసి ఆ తర్వాత సంకట నాశన స్తోత్రం పఠించాలి. ఇది చదువునేటప్పుడు స్వామివారిని వినాయకుడికి ఇష్టమైన దానిమ్మ, గన్నేరు సమర్పించాలి. ప్రసాదం పరమాన్నం, కుడుములు అందించాలి. ఆ తర్వాత స్వామివారికి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి. sankataharachathurthi నాడు గణేశుడిని ఆరాధించడం వలన జీవితంలో సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి. గణపతి పూజ ఈ రోజున చేసేవారికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. నరదిష్టి ఉండదు. జీవితంలో సంపద, శ్రేయస్సు పొందేందుకు సాయపడుతుంది. పాపాల నుండి ఉపశమనం, మోక్షం సిద్ధిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.